నన్ను గన్న తల్లులార తెలుగు తల్లి పల్లెలార, నన్ను గన్న తల్లులార తెలుగు తల్లి పల్లెలార, మీ పాటనై వస్తున్నానమ్మో మాయమ్మాలార, పాదాలకు వందనాలమ్మో మా తల్లులార, నన్ను గన్న తల్లులార తెలుగు తల్లి పల్లెలారా.
హో
మీ గోసి మీ గొంగడి మీ గజ్జలు గట్టుకొని గల్లు గల్లు ఆడా వస్తున్నా మాయమ్మాలార, పల్లె పల్లె పాడా వస్తున్నా మా తల్లులార, నన్ను గన్న తల్లులార తెలుగు తల్లి పల్లెలారా, మీ పాటనై వస్తున్నానమ్మో మాయమ్మాలార, పాదాలకు వందనాలమ్మో మా తల్లులారా.
హో
ఈ పాట తాత.
బా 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 ఏం పాడినావు తల్లి.
తాత
మరి ఇమరక్క గురించి కూడా ఒక పాట వేసుకో.
ఓకే తాత. నల్ల నల్ల రేగల్ల నల్ల రేగల్లల్ల ఎర్ర కలువ పూలు పూసే మాయన్న, ఎర్ర కలువ పూలు పూసే మాయన్న, రంగు రంగులేడు రంగుల సింగిడి నింగి నేల వరుసుకుందో మాయన్న, నింగి నేల వరుసుకుందో మాయన్న. అనగనగా ఒక ఊరు నూకాల మర్రంట కష్ట జీవుల పల్లెలో మాయన్న, కష్ట జీవుల పల్లెలో మాయన్న. మాదిగా వాడాల త్యాగాల పల్లె మోదుగు పువ్వులెర్పో మాయన్న, మోదుగు పువ్వులెర్పో మాయన్న. సంపండ గుణమూలకు ఆ పల్లె సంగమేరణ రంగము, రామన్న శ్యామన్నలా పల్లె కడుపు నిండా గన్నదో, ధర్మన్న దేవన్నలా పల్లె దాసుకుంది వాడిలో, సాహసాల ఊరు పెట్టింది పేరాయే సైరనే ఊదనే సాయుధ పేరుకు. నల్ల నల్ల రేగల్ల నల్ల రేగల్ల ఎర్ర కలువ పూలు పూసే మాయన్న, ఎర్ర కలువ పూలు పూసే మాయన్న. ఈ సాంగ్
బా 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 ఏమన్నా పాడనా తల్లి అది అసలు.
తాత.
అసలు నల్ల నల్ల రేగల్ల నల్ల రేగల్ల ఎర్ర కల్వ పూలు పూసే మాయన్న, ఎర్ర కల్వ పూలు పూసే మాయన్న అంటే నల్ల రేగల్ల ఎర్ర కల్వ పూలు అంటే ఎర్ర జెండలు.
అవు తాత.
మరి అందరినీ ఎదిరిస్తాం, న్యాయం కోసం పోరాడతాం, ప్రతి ఒక్కటి సాధిస్తాం, పేద ప్రజలకి చైతన్యాన్ని కలిగిస్తాం అని చెప్పేసి అలా పాట రాసుకొచ్చింది మన అరుణక్క.
ఇక పోతే ఆ పాట చాలా మందిని చైతన్యవంతుల్ని చేసింది, 10 మందికి ఉపయోగపడ్డది కూడా.
అవు తాత.
అందుకే మనం ఇలా తలుచుకుంటున్నాం.
అవు తాత.
ఇక మరి పోతే ఇంకా మన మరి అందరి గురించి పాడుతున్నావు కానీ నా గురించి పాడతలేవుగా.
ఓకే తాత, ఎందుకు వాడను తాత?
నా గురించి పాడతలేవు, నా గురించి పాడతలేవు మనవరాలు నువ్వు.
నువ్వు అన్ని అడుగుతున్నావు, గద అడుగుతలేవని నేను చూస్తున్నా తాత.
మరి తాత మనసులో ఏమున్నదని మనవరాలు కనిపెట్టాలి కదా మరి నువ్వు.
సరే తాత, పాడుకుందాం.
మరి వాడిగా మరి తాత గురించి ఒక పాట వేయాలి.
ఉర్లినక ఉత్త బెల్లం పరమాదేవి పచ్చి కుడక, ఉర్లినక ఉత్త బెల్లం పరమాదేవి పచ్చి కుడక, కుడక తింటే కునుకొచ్చరయ్యో గౌండ్లల్లా ఎల్లగౌడ, కుడక తింటే కునుకొచ్చరయ్యో గౌండ్లల్లా ఎల్లగౌడ, సిరిసిల్ల విసిరలచే సిద్దిపేట విరకలచే, సిరిసిల్ల విసిరలచే సిద్దిపేట విరకలచే, రవిక చూసి దరజయ్యవయ్యో గౌండ్లల్లా ఎల్లగౌడ, రామసక్కాని చిన్నవాడా గౌండ్లల్లా ఎల్లగౌడ, రంగు చూసి దరజయ్యవయ్యో గౌండ్లల్లా ఎల్లగౌడ, రామసక్కాని చిన్నవాడా గౌండ్లల్లా ఎల్లగౌడ.
బా ఈ మనవరాల ఈ పాటతోటి ఊపు అందించినవు పో.
తాత తాత
మళ్ళీ చిన్న సన్నగా ఉంటుంది అది పాట.
అవు తాత.
అసలు ఆ పాట తిట్టింది తిట్టినట్టుగానే ఉంటుంది, మళ్ళీ చేసే చేసుకున్నట్టుగానే ఉంటుంది మరి పాట అంటే.
తాత
మరి ఈ పాటతోటి మాత్రం మస్తు ఊపెక్కించినావు. మరి మన gaddaranna గురించి ఓ పాట వేసినాం, మళ్ళీ ఇంకొక పాట వేసుకుందాం. ఎందుకంటే ఆయన గురించి ఎంత చెప్పుకున్నా ఎంత పాడుకున్నా కూడా మన మనసు తనివి తీరని పులకింత అది.
సరే తాత, ఎంత పాడుకున్నా తక్కువే. అవు తాత.
మరి మళ్ళొక్కసారి తాత పాటలు చాలా ఉన్నాయి, gaddaranna పాటలు చాలా ఉన్నాయి.
అవు తాత.
ఇంకొక పాట వేసుకుందాం gaddaranna గురించి.
ఇంకా gaddaranna లేని లోటు ఇక మనకు ఎన్నటికైనా ఇక తాత. కాలు గజ్జే అడుగుతుందే ఓలచ్చ గుమ్మాడి, gaddaranna యాడబాయే ఓలచ్చ గుమ్మాడి, తోడు నడిచే సేతి కర్రా ఓలచ్చ గుమ్మాడి, సిన్నబోయి గోసున్నదే ఓలచ్చ గుమ్మాడి, లేదు నీకు మరణం gaddaranna, లేదు నీకు మరణం gaddaranna, నీ పాటే మా మదిలో పదిలమన్నా, కాలు గజ్జె అడుగుతుందే ఓలచ్చ గుమ్మాడి, gaddaranna యాడబాయే ఓలచ్చ గుమ్మాడి, తోడు నడిచే సేతి కర్ర ఓలచ్చ గుమ్మాడి, చిన్నబోయి కూసున్నదే ఓలచ్చ గుమ్మాడి.
బాబా బాబా
తాత.
నీ పాటకి నేను ఫిదా అయిపోయినా పోరగా.
అవునా తాత?
ఇంకే నాకు మా నోట్లేక మాట వత్తలేదు, అట్లా పాడుతున్నావు మనవరాలా.
తాత తాత
మరి ఇంకొక పాట వేసుకుందాం, అది ఒక దేవుని గురించి పాట వేసుకుందాం. వస్తాయా దేవుని పాటలు?
వస్తాయి తాత.
మరి దేవుని పాట ఏమి మరో ఒకటి.
మెడలో కంకాల మాలలు ఉన్నా శాంకరి దేవి నీవేనమ్మ, శూలం ఎత్తినవమ్మ శుంకల దేవి, భూగోళం నీ చేతిల బొమ్మ, బ్రహ్మాండంలోనా భ్రమరాంబిక, సృష్టికే అందా నీవే, సృష్టి నీవేలే, నీ కరుణను చూపించవే ఓ కనక దుర్గా, విజయాలే అయ్యవే మా కష్టాలే కొయ్యవే, విజయాలే అయ్యవే మా కష్టాలే కొయ్యవే.
బా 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 బా. ఈ విప్లవం పాటలు, సినిమా పాటలు, జానపద పాటలు, దేవుని పాటలు, ఇంకెన్ని వస్తాయిరా నీకు?
తాత అన్ని పాటలు పాడతా తాత.
అన్ని పాటలు పాడతావు.
అవు తాత. చూడా సక్కాని తల్లి, సుక్కల్లో జాబిల్లి, నవ్వుల్లో నాగా మల్లి, నా పల్లె పాల వెళ్ళి, మళ్ళీ జనమంటూ ఉంటే సూరమ్మో.
చక్కని
తల్లి నీ కడుపుల పుడుతా మాయమ్మ, తల్లి నీ కడుపుల పుడుతా మాయమ్మ, తొలికోడి కూయంగా తెల తెల్లవారంగా, పాలు కడవల్లా నిండా పల్లె బంగారు కొండ, పారుతున్న ఏరు పచ్చ పచ్చని పైరు.
ఇక మరి మనవరాల నా మాట కాదని నా మాట తీసేసుకోకుండా మా తాత పిలిచిండని నువ్వు వీడి దాకా వచ్చినందుకు నీకు అభినందన తెలుపుతున్నా.
తాత తాత Thank you, thank you తాత.
ఎందుకంటే నువ్వు ఇంకా ఇట్లనే ఎదగాలి. ఎవ్వరు ఏమన్నా, ఎవరు ఏం చెప్పినా, ఎవరు ఏం మాట్లాడినా నలుగురు నవ్వులపాలు చేసేందుకే ప్రయత్నిస్తారు.
తాత తాత
కానీ ఎవరైనా బాగా కోరాలి, మన ఇంట్లో కష్టం వస్తే ఎవడైనా రూపాయి ఇస్తానికి ఎవరు రాడు.
అవు తాత, ఎవ్వరు రారు తాత,
గుర్తుపెట్టుకో, నేను నీకే చెప్తున్నా, నువ్వు ఎట్టి పరిస్థితుల్లో పెద్ద పోలీసు కావాలి, నలుగురిలో పేరు తీసుకురావాలి, అమ్మ నాయనను మంచిగా చూసుకోవాలి.
ఖచ్చితంగా తాత, ఖచ్చితంగా
ఆడ పులి అంటే నా మనవరాలని చూపించాలి, jhansi అని చూపించాలి.
ఖచ్చితంగా తాత.
మరి తాత మీసాలకి కలర్లు వేసిండని వచ్చేవాడు అనుకున్నారు, కాదు సుమి. ఏంటంటే జర అందరిలో మళ్ళీ తాత తాత అంటే మళ్ళీ నాకు డామేజ్ అవుతుందని ఏదో మా మనవరాలకు ఒక్కదానికే చెప్పిన, మళ్ళీ మీరు కూడా అనుకున్నారు, ముందే చెప్తున్నా.
తాత మీరు నాకు thanks చెప్పుడు కాదు తాత, నేనే మీకు చెప్పాలి.
మనవరాల.
ఎక్కడో ఉన్న నన్ను తీసుకొచ్చి నా ఫాలోవర్స్కి నేనేంటో తెలుసు, కానీ మీ ఛానల్ ద్వారా కూడా కొంతమందికి తెలుస్తా కదా తాత నేను. సో 69 TV వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను, ఎందుకంటే ఎక్కడో ఉన్న నన్ను తీసుకొచ్చి మన మీడియాకు పరిచయం చేస్తున్నారు. So thank you so much 69 TV. Please do like, share and subscribe 69 TV Telugu channel.